Hi friends, welcome to my channel knrchannel9. ఈరోజు మనం ఒక దేవాలయం దర్శించుకోవడానికి వెళ్తున్నామండి. ఈ దేవాలయం అన్ని రాసుల వారికి కూడా ఏ కాల సర్పదోషం, నాగదోషం, ఎన్ని దోషాలు ఉన్నా సరే నివారించే ఏకైక దేవాలయం అండి అది. అదే భైరవకోనలో వెలిసిన శ్రీ కాలభైరవ స్వామి దేవాలయం. ఈ దేవాలయం స్వయంభు దేవాలయం అండి. ఇది మన సింహాచలానికి క్షేత్రపాలకుడుగా ఈ దేవాలయం ఉందండి. మనం ఇప్పుడు వెళ్తున్న తోవండి, ఇది హనుమంతోక నుంచి మనం భైరవకోనలో ఉన్న శ్రీ కాలభైరవ స్వామి దేవాలయానికి వెళ్తున్నాం. మనం వెళ్ళే తోవలోనే మనకి సింహాచలం దేవస్థానానికి వెళ్ళే రూట్ కూడా కనబడుతుందండి. ఇది దీని ముందు నుంచి మనకు వెళ్తే మనకి చూస్తున్నారు కదండి, ఇది మనం అడవివరంకి వెళ్ళే రూటు, సొంటంకి వెళ్ళే రూట్ అండి. ఇది ఈ సొంటంకి వెళ్ళే రూట్ కాసి మన కాలభైరవ స్వామి టెంపుల్ ఉందండి. ఇది 3 రోజుల జంక్షన్ చూడండి. ఇది మన ఆరులో నుంచి వచ్చే రూటు, అలాగే గోశాల అండి. ఇది మన సింహాచలం దేవస్థానంకి వెళ్ళే రూట్ అండి. ఇది మనము ఈ చుట్టూ ఉన్నాం. ఇదే అండి 4 రోడ్ జంక్షన్ వస్తుంది. ఇక్కడ అండి మన ఇక్కడ బోర్డు కూడా రాసి ఉంటుందండి. ఇదే అండి రూటు, మనం కాలభైరవ స్వామి దేవాలయంకి వెళ్ళే రూట్ అండి ఇది. ఇదే మన సొంటంకి వెళ్ళే రూటు ఇదండి. ఈ రోడ్డు అంటే ముందు తిన్నంగా వెళ్తే మనం కాలభైరవ స్వామి దేవాలయానికి వెళ్ళవచ్చు. మనం వెళ్దాం పదండి, వెళ్ళి ఆ దేవదేవుని దర్శించుకుందాం. ఇదే దేవాలయంకి వెళ్ళే తోవ అండి. ఈ తోవ మనకి కొండ పక్క నుంచి పచ్చటి వాతావరణంతో ఉన్న ఒకే ఒక రోడ్డు అండి ఇది. ఈ తోవ అంటే వెళ్తే సొంటం, అలాగే మనకి పెందుర్తి వెళ్ళే తోవ వస్తుందండి. ఈ చూసారు కదండి, పెద్ద కొండ అండి. కొండ పక్క నుంచి ఉన్న రూట్ అండి. ఇదంతా పెద్ద అడవి అండి. ఇదేనండి భైరవకోన. ఇదేనండి మన భైరవకోన. మనం కాలభైరవ స్వామి దేవాలయానికి మనం లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ ఈ అడివారం మధ్యలో ఉన్న దగ్గరే భైరవకోన అని బోర్డు ఉంటుందండి. ఇక ఇందులోంచి మనం లోపలికి వెళ్తే మనకి దాదాపు అర కిలోమీటర్ కిలోమీటర్ వరకు ఉంటుందండి లోపలికి వెళ్ళాల్సింది. ఇదిగోండి కాలభైరవ స్వామి, ఇక్కడ కాలభైరవ స్వామి వారి ఫోటో ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి లోపలికి వెళ్ళే మార్గం అనేది ఉంటుందండి. ఈ చుట్టూ అడవి అండి. ఈ చుట్టూ అడవి మధ్యన దాదాపు ఒకటి నుంచి లోపలికి ఒక కిలోమీటర్ దూరం నుంచి ఉంటుందండి. ఇక్కడ దేవాలయం నుంచి వస్తున్న ఒక కారు కూడా కనబడుతుందండి. దర్శనం చేసుకుని వచ్చిన కారు అండి ఒకటి ఇది. అక్కడే భక్తులు దర్శనం చేసుకుని వస్తున్నారు. మనకి సుమారు ఇది ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుందండి లోపలికి వెళ్ళడానికి. మనం ఈ లోపలికి వెళ్ళి ఈ దేవాలయాన్ని చుట్టూ అడవి మధ్యన ఉంటుందండి ఈ దేవాలయం, దర్శించుకుందాము. చూస్తున్నారు కదండి, ఇదండి రోడ్డు. ఈ రోడ్డు మార్గం చాలా ఇబ్బందికరమైన రోడ్డు మార్గం అండి. చాలా అంటే రాళ్ళతో ఉంటుంది ఫుల్గా. వర్షాకాలం వస్తున్నప్పుడు ఈ రోడ్డు మార్గం అంతా కొట్టుకుపోయి రాళ్ళని పైకి రావడం వల్ల ఇక్కడ ఇలా కనబడుతుంది. చాలా నిర్మానుష్యంగా ఉంటుంది ఈ రోడ్డు అంతా. ఎందుకంటే చుట్టూ అడవి మధ్యన ఉన్న ఏకైక దేవాలయం అనేది మనకి మన విశాఖపట్నం జిల్లాలోని. ఇక్కడ నుంచి మనకి చూడండి, లోపల నుంచి ఒక కారు వస్తుందండి. ఇది దేవాలయం దర్శనం చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకుని వస్తున్న కారు అండి. ఇది కారులోని, బైకుల్లోని, ఆటోలోని చాలామంది భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడ వస్తుంటారండి. చూడండి కారు చూసారు కదండి ఎలాగెళ్తుందో. చూడండి దేవాలయానికి పెద్ద ఎత్తున ఆటోలోని, బస్సుల్లోని, ఆటోలోంచి, బైక్లోంచి కూడా చాలామంది జనాలు అలాగే లోపలికి వెళ్తుంటారండి. ఈ తోవ అంట ప్రతి ఆదివారం అమావాస్య రోజు కూడా పెద్ద ఎత్తున దర్శించుకోవడానికి వస్తారు భక్తులు ఇక్కడికి. చూస్తున్నారు కదండి, ఇదంతా పెద్ద మనం వచ్చే మార్గం తోవ అండి ఇదంతా. ఈ తోవలో చూసారు కదండి, చుట్టూ పచ్చటి అడవి అండి, పచ్చగా ఉన్న చెట్లు చేమ. ఇంత పెద్ద అడవిలోని ఎక్కడా కూడా మనకి విశాఖపట్నంలో ఏ దేవాలయం కూడా ఇంత అడవి మధ్యన ఉన్నదని లేదండి. ఇది ఒక కాలభైరవ స్వామి దేవాలయం, సింహాచలం క్షేత్ర పాలకుడైన కాలభైరవ స్వామి అండి. వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు ఈ రూట్ అంటే వెళ్ళాలండి. దీనికి ఒకటే రూట్ ఉంటుందండి. చూసారు కదండి ఎత్తైన చెట్లు.
ఈ దేవాలయానికి వెళ్తున్న భక్తులండి వీళ్ళంతా చూసారు కదండి. కానీ ఈ రోడ్డు మీద మనం బళ్ళుతో బయటకు రావాలంటే ఒక సాహసం అని చెప్పొచ్చండి. ఈ రోడ్డు ఇది ఇంకా నార్మల్ టైం కూడా సరిపోతుంది. అదే సముద్రం వర్షాలు వచ్చే సమయంలోనైతే ఇదంతా ఏర్లా పారుతుంటుందండి. అప్పుడు ఇంకా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇదేనండి కనబడుతుంది కదండి, ఇదేనండి దేవాలయం. ఇదేనండి దేవాలయం చుట్టుపక్కల ఉన్న ప్రాంగణం. ఎత్తైన కొండలు చూసారు కదండి, పచ్చటి ఎత్తైన కొండలు. అలాగే ఈ ప్రాంగణంలోని వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి గల జాగా. ఇదేనండి కాలభైరవ స్వామి దేవాలయం. ఇంకా మనం దేవాలయం లోపలికి ప్రయాణిస్తున్నాం. ఇక్కడ ముందు పాదచారులకు పాదరక్ష పెట్టే స్థలం అండి. ఇక్కడ సింహాచలం అనుబంధ దేవాలయం కాలభైరవ స్వామి దేవాలయం బోర్డు ఉంటుందండి ఇక్కడ.
అది 50 ఇది 60. నువ్వు తీసుకోవా?
ఇక్కడ దీపాలు వెలిగిస్తే మంచిదని ఇక్కడ దీపాలు అమ్ముతున్నారండి. అమ్మిన దీపాలు ఎలా వెలిగిస్తారో స్వామివారిని దర్శించుకున్న తర్వాత చూడండి. ఇక్కడ ఇదండి దేవాలయం. 2 సంవత్సరాల క్రితం నుంచి 2-3 సంవత్సరాల క్రితం అయితే ఈ దేవాలయం లేదండి. ఓన్లీ స్వామివారి విగ్రహం ఒకటే ఉండేది. తర్వాత ఈ దేవాలయం అభివృద్ధి చేశారండి. ఇక్కడే పురాతనమైన వినాయకుడి విగ్రహం కూడా ఉందండి. సింహాచలం అనుబంధ సంస్థానం ఉందండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఇక్కడ శివాలయం సుబ్రహ్మణ్య స్వామిని అలాగే ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. ఈ దేవాలయం ముందు శివాలయం పక్కనే జోడు నాగుపాముల సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారండి. ఇదిగోండి ఈ దేవాలయం చుట్టూ వివిధ అమ్మవారిని ఇదిగోండి ఈ దేవాలయంకు మనం కాలభైరవ స్వామి దేవాలయం అండి ఇది. చూసారు కదా ఎంత బాగా అభివృద్ధి చేశారో. ఈ దేవాలయం ఒకప్పుడు ఓన్లీ కాలభైరవ స్వామి విగ్రహం ఒకటే ఉండేదండి. ఇప్పుడు ఈ దేవాలయాన్ని చుట్టూ దేవాలయంగా కట్టి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా చూస్తున్నారండి. ఇక్కడే కాలభైరవ స్వామి దేవాలయం ప్రాంగణంలోనే కాళీమాత విగ్రహాన్ని కూడా చేశారండి. మనం ఆ విగ్రహాన్ని కూడా మనం దర్శించుకుందాం రండి. ఇదిగోండి, కాలభైరవ స్వామి దగ్గర విగ్రహం ప్రాంగణంలోనే మనకి కాళీమాత విగ్రహాన్ని కూడా దేవాలయం నిర్మించిందండి. ఇదేనండి జై కాళీమాత తల్లి. ఇదిగోండి, ఈ దేవాలయంలో ఇదేనండి మన కాలభైరవ స్వామి దేవాలయం అండి. ఇది నూతనంగా నిర్మించిన ఈ కాలభైరవ స్వామి దేవాలయం చాలా బాగా నీట్గా తయారైందండి. ఇది ఇంకా ఈ దేవాలయంలో వినాయకుని విగ్రహం కూడా స్వయంభూ విగ్రహం అండి ఇక్కడ. అలాగే రాహు కేతువులు, నాగదోషం, సర్పదోషం ఎటువంటి దోషాలు ఉన్నా సరే ఇక్కడ భక్తులు వచ్చి ప్రతి అమావాస్యకి కూడా దేవుని దర్శించుకొని ఇక్కడ పూజలు చేస్తారు. అలాగే ఇక్కడ 365 ఒత్తులు వెలిగించి స్వామివారికి సమర్పిస్తే సకల కోరికలు తీరుతాయని భక్తులు కోరుతారండి. ఇక్కడ ఇక్కడ ఈ కాలభైరవ స్వామి కోరికలు తీర్చే కల్పవృక్షంగా భక్తులు కొలుస్తారు. ఇప్పుడు మనం రండి, మనం దేవాలయంలోకి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకుందాం రండి. ఇదేనండి శ్రీ కాలభైరవ స్వామి దేవాలయం అండి. ఇది చూసారు కదండి, నూతనంగా నిర్మించిన ఈ దేవాలయం ఎంత పెద్దదో కట్టారో. ఇది చాలా బాగుంది. చూసారు కదండి, ఎప్పుడు ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితం చాలా చిన్నగా ఉన్న ఈ దేవాలయం చాలా అభివృద్ధి చెందింది.
యూట్యూబ్ ఛానల్ స్వామివారి విగ్రహం అండి ఇది. చూడండి, ఈ కాలభైరవ స్వామికి మనం ఈ కాలభైరవ స్వామి సూత్రం కూడా చదివితే మనకి చాలా మంచిదండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.